హాయ్ అండి, ఈరోజు Mana Chef ఛానల్లో మనం నేర్చుకోబోయే రెసిపీ ఏంటంటే makmal puri. ఇది ఓల్డ్ రెసిపీ అండి. కొన్ని స్వీట్ షాపుల్లో కూడా మీకు దొరుకుతుంది. makmal puri అంటే ఇస్తారు. చాలా బాగుంటుంది కదా టేస్ట్, జ్యూసీ జ్యూసీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఈ మక్మల్ పూరిని ఇంట్లోనే మనం ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ రెసిపీ చేసుకోవడానికి ఒక బౌల్లోకి హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోండి. మీరు కావాలంటే మొత్తం మైదాతో అయినా చేసుకోవచ్చు, లేదా మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల పెరుగు, పెరుగు మరీ పులిసింది కాకుండా నార్మల్గా ఉన్నది వేసుకోండి. ఒక్క చిటికెడు ఉప్పు, 2 చిటికెళ్ళు వంట సోడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు ఒకటేసారి పోయకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. మనం వంట సోడా పెరుగు వేసుకున్నాం కదా, ఈ రెండింటి వల్ల చాలా మెత్తగా వస్తాయి పూరీలు అనేవి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకొని బౌల్కి మూత పెట్టి ఈ పిండి ముద్దని కాస్త నాననివ్వండి. ఈలోపు మిగతా ప్రాసెస్ చేద్దాం. ఈ పూరీలలో స్టఫింగ్ చేసుకోవడానికి పుట్నాల పొడి చేసుకుందాం. ఈ పుట్నాల పొడి చేసుకోవడానికి మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోండి, పావు కప్పు చక్కెర. చక్కెర కొద్దిగా ఎక్కువ కావాలంటే వేసుకోండి, కానీ పావు కప్పు సరిపోతుంది. దీంట్లోనే 3 యాలుక్కాయలు కూడా వేసి వీటిలన్నింటినీ కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చక్కెర పాకాన్ని చేసుకోవడానికి స్టవ్ పైన ఇలా గిన్నెని పెట్టుకొని దీంట్లో ముప్పావు కప్పు చక్కెర వేసుకోండి. ముప్పావు కప్పు చక్కెరకి ముప్పావు కప్పు నీళ్లు పోసుకొని ఇలా కలుపుతూ చక్కెరని పూర్తిగా కరగనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపండి. చక్కెర పూర్తిగా కరిగి లైట్గా మనకి జిగురుగా అనిపిస్తే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు దీనికి. ఇలా నేను ఇక్కడ చూపించినట్లు వేళ్లతో పట్టుకొని చూస్తే జిగురుగా తగలాలండి, పాకం అవసరం లేదు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో ఒక్క పావు టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. మీకు కావాలంటే ఫుడ్ కలర్ ప్లేస్లో కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. ఈ ఫుడ్ కలర్ కూడా వేసి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు చపాతీ ముద్ద కూడా నానుంటుంది. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు మీడియం సైజులో ఉండలుగా చేసుకోండి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు 6 పూరీలు వచ్చాయండి. ఇలా ఒక్కొక్క ఉండని తీసుకొని పొడి పిండిలో అద్దుకొని పూరీల్లాగా చేసుకోండి. ఈ పూరీలను కూడా మరీ మందంగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చేసుకోండి.
ఇంత మందంగా ఉండేటట్లు చేసుకుంటే సరిపోతుందండి. అన్ని పూరీలని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ నేను అన్ని రుద్ది పెట్టుకున్నాను. ఇలా రుద్దుకొని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు నూనెని బాగా వేడి చేసి ఈ నూనెలో ఒక్కొక్క పూరిని ఈ విధంగా వేసుకొని ఒక సైడు లైట్గా కాలిన తర్వాత వెంటనే తిప్పేయండి. పూరీలు బాగా ఎర్రగా క్రిస్పీగా వేగాయి అనుకోండి, మీకు మెత్తగా రావు. అందుకని లైట్గా వేయించి తీసేసేయండి. అన్ని పూరీలని సేమ్ ఇదే విధంగా వేయించుకోండి. చూడండి, నేను అన్ని పూరీలు వేయించిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మడిస్తే ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇలా వేయించుకున్న పూరీలని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో ఒక్కొక్క పూరీని నేను ఇక్కడ చూపించినట్లు రెండు వైపులు ముంచండి. అంటే షుగర్ సిరప్ ఈ పూరికి బాగా పడుతుంది. ఈ పూరీకి ఇలా రెండు వైపుల షుగర్ సిరప్ పట్టించిన తర్వాత ఈ పూరీని షుగర్ సిరప్లో నుంచి తీసి ఏదైనా ప్లేట్లో పెట్టుకొని దీనిపైన మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పుట్నాల పొడిని ఒకవైపు ఈ విధంగా వేసుకోండి. స్వీట్ షాపుల్లో అయితే కోవా పెట్టిస్తారు, మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ పుట్నాల పొడితో కూడా. లేదు మీకు కోవా కావాలి అంటే కోవా అయినా పెట్టుకోవచ్చు మధ్యలో. ఇలా పుట్నాల పొడి వేసి లైట్గా ప్రెస్ చేస్తే మీకు ఈ విధంగా అంటుకుపోతుందండి. తర్వాత దీనిపైన ఎండు కొబ్బరిని తురిమి ఎండు కొబ్బరి పొడిని ఇలా పైన వేసుకోండి. చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ని కూడా కొన్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ బాదం పిస్తా తీసుకున్నాను. మీరు ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా వేసుకోవచ్చు. అన్నింటినీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఇవన్నీ చేసుకున్న తర్వాత కొద్దిగా సిరప్ మిగులుతుంది. ఆ సిరప్ని వీటిపైన ఈ విధంగా పోసుకోండి. జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి ఇవి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి మీకు ఎంత జ్యూసీగా ఎంత బాగుంటాయో. ఇవి ఒక 2 డేస్ వరకు నిలువ కూడా ఉంటాయండి. మరి చూసారు కదా makmal puri తయారీ విధానాన్ని. ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.